Hello, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కాయల్ని ఎప్పుడైనా మీరు చూసారండి? ఈ కాయ పేరేమిటో తెలిస్తే కంపల్సరీ కామెంట్ చేయండి. ఇది జీర్ణ వ్యవస్థకు చాలా మంచిదండి. అజీర్ణం తగ్గిస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, శరీర వ్యాధుల్ని, ఔషధ గుణాలను కలిగిన ఈ కాయ ఏమిటో మీరు కంపల్సరీ నాకు కామెంట్ చేయండి తెలిస్తేని. ఇది జ్వరం, జలుబు, ఎలర్జీలు దేనికైనా సరే చాలా ఉపయోగపడుతుందండి. ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ వాక్కాయ పప్పు, వాక్కాయ అండి ఇది వాక్కాయ పప్పు రెడీ చేసుకుందాం. ఇలా వాక్కాయలను తీసుకుని తెచ్చుకోండి. మీకు ఇప్పుడైతే చాలా తక్కువగా లభిస్తుందండి, అసలు ఎక్కడా దొరకట్లేదు. నాకైతే మార్కెట్కి వెళ్తే అక్కడ చూడగానే కంపల్సరీ కొనేయాలనిపించేసింది, అందుకే తీసుకున్నానండి. ఈ వాక్కాయలో మనం కట్ చేస్తే చిన్న పప్పు లాంటిది ఉంటుందండి, అది వగరుగా ఉంటుంది. అది ఉంచేస్తే మాత్రం అస్సలు టేస్ట్ బాగోదన్నమాట. అందుకనేసి మనం ఈ వాక్కాయని సగానికి కట్ చేసి కంపల్సరీ లోపల ఉన్న ఈ సీడ్ని అయితే మాత్రం కంపల్సరీ రిమూవ్ చేయాలి ఫ్రెండ్స్. అసలు ఎక్కడ కూడా లేకుండా క్లీన్గా నీట్గా రిమూవ్ చేసేసుకోవాలి. ఇవి నార్మల్గా ఉత్తివి తినేసినా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. వగరుగా పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. సాల్ట్ వేసుకొని తిన్నామంటే చాలా తినేస్తాం. ఇప్పుడైతే నేను ఈ సీడ్స్ అన్నీ కూడా సెపరేట్ చేసేసుకొని ప్రతి కాయలోని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నానండి. మొత్తం వాక్కాయలన్నీ కూడా చాలా చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని శుభ్రం చేసుకుని, కొంచెం పని ఎక్కువగా ఉంటుంది కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి పప్పు అయితే. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు కందిపప్పు అండి, ఇది కందిపప్పు ఒక కప్పు తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే మనం కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాక్కాయ అనమాట. ఒక కప్పు పప్పుకి 2 కప్పుల వాక్కాయ ముక్కలను తీసుకున్నాను నేను. అలాగే ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత పచ్చిమిర్చి, ఇది వాక్కాయ అన్నది పుల్లగా ఉంటుందండి, అందువలన పచ్చిమిర్చి కారం అయితే ఎక్కువగా పడుతుంది. అందువల్ల ఒక 7-8 పచ్చిమిర్చి అయితే వేసుకోండి. కొంచెం కారం, మరీ ఎక్కువ కారం పచ్చిమిర్చి వేసుకుంటే కారం కూడా వేయాల్సిన అవసరం ఉండదు. నేను కొంచెం తక్కువగా వేసుకున్నాను కాబట్టి కారం కొంచెం పసుపు కూడా వేసుకోండి. అలాగే మనం ఏ కప్పుతో అయితే పప్పు వాక్కాయలు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ తీసుకోవాలి. ఇలా 3 కప్పుల వాటర్ తీసుకొని వీటిని కొంచెం మిక్స్ చేసి, కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుందని కుక్కర్లో పెట్టానండి. కందిపప్పు ఉడకడం చాలా కష్టం కదా, అందుకనేసి కుక్కర్లో వేసి పెట్టేశాను. ఇలా కుక్కర్ లిడ్ క్లోజ్ చేసుకుని గ్యాస్ స్టవ్ పై పెట్టండి ఫ్రెండ్స్.
కుక్కర్ 3 విజిల్ కరెక్ట్గా 3 విజిల్స్ రావాలండి. పప్పు కొంచెం మంచిది కాకుండా ఉండుంటే, ఫ్రెష్ కొంచెం పప్పు మంచిది అయి ఉంటే 3 విజిల్స్కి అయిపోతుంది. లేదంటే మాత్రం 4 or 5 whistles compulsory రావాలండి. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత మాత్రమే లిడ్ ఓపెన్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడడానికి వాకాయ పప్పు చాలా టేస్టీగా ఉందండి. కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా పప్పు గుత్తి ఉంటుంది కదండి, దాంతో మొత్తం పప్పుని మెత్తగా చేసేసుకోవాలి. మొత్తం మెత్తగా మనకి వీలైనంత వరకు మెత్తగా చేసుకోండి. మరీ మెత్తగా అయినా బాగోదు ఫ్రెండ్స్. ఇప్పుడు తాలింపు కోసం కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే కొంచెమే పడుతుందండి. కొంచెం ఆయిల్ పోసుకుని వెల్లుల్లి, మినప్పప్పు, అలాగే కొంచెం జీలకర్ర, మెంతులు, ధనియాలు, అలాగే ఆంటాలు తీసుకుని పోపులో వేసుకోండి. ఇవన్నీ కలిపి అలాగే కరివేపాకు అయితే మంచి చిటపటలాడాలండి, అప్పుడు మాత్రమే వేసుకోండి. వేడెక్కినాక నూనె, అలాగే ఎండుమిర్చి కూడా ఎక్కువే వేసుకోవాలండి. ఒక 4-5 ఎండుమిర్చి వేసుకుని మనం ముందుగా రెడీ చేసుకుని పెట్టుకున్న పప్పు మొత్తాన్ని తాలింపులో వేసేసుకోవడమే. చూడండి చాలా ఎంత కలర్ఫుల్గా ఉందో చూస్తుంటే మాత్రం ఆహా చాలా బాగుందండి. ఇంతేనండి, రెడీ అయిపోయింది. పప్పులోకి అప్పడాలు ఉండకపోతే ఏం బాగుంటుందండి. అందుకే నేను అప్పడాలు కూడా వేయించేసుకుంటున్నాను. పప్పు, వాక్కాయ, అప్పడం, వామ్మో ఎంత బాగుంటుందండి. ఒక్కసారి కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా వాక్కాయ పప్పు చేశారా ఫ్రెండ్స్? నాకు కంపల్సరీ కామెంట్ చేయండి. చేసి ఉంటే నేనైతే చాలా రోజులే కాదండి, ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను. మళ్ళీ ఇప్పుడు నాకైతే అస్సలు ఆగాలనిపించట్లేదు. అందుకే రెడీ అవ్వంగానే వెంటనే అప్పడం ఒకటి పట్టుకొని పప్పు వేసుకొని లాగించేస్తూ ఉన్నాను. మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఔషధ గుణాలు కలిగిన ఈ వాక్కాయని మీరు ఎక్కడ దొరికినా సరే అస్సలు వదలొద్దు ఫ్రెండ్స్. Bye bye.